హెల్పింగ్ మైండ్ సేవలకు విశిష్ట గౌరవ భారత సేవారత్న అవార్డు వ్యవస్థాపకులు అబూబక్కర్ సిద్దిక్ ప్రదానం చేసిన సోమరాజుల ఫౌండేషన్.
బెంగళూరులోని జక్కూర్ బిఆర్ అంబేద్కర్ భవన్ నందు సోమలరాజు ఫౌండేషన్ పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా నాలుగు రాష్ట్రాల్లో గుర్తింపు పొందిన స్వచ్ఛంద సంస్థలను గుర్తించి జాతీయ అవార్డులు ప్రదానం చేశారు.
మదనపల్లి ముఖ్య కేంద్రంగా food bank, sanitary pad bank, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్, క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు, ఉచిత రక్త వర్గీకరణ, రక్తదాన శిబిరాలు, అనాథ మృతదేహాల అంత్యక్రియలు, కరోనా విపత్కర పరిస్థితుల్లో నిస్వార్థపు సేవలు, కరోనా మృతదేహాల అంత్యక్రియలు వంటి ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్న హెల్పింగ్ మైండ్స్ సేవలకు గాను సోమలరాజు ఫౌండేషన్ వారు హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ ను దుశ్శాలువ కప్పి ప్రశంస పత్రంతో పాటు విశిష్ట గౌరవ జాతీయ భారత సేవారత్న అవార్డును ప్రముఖుల చేతుల మీదుగా ప్రదానం చేశారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ హెల్పింగ్ మైండ్స్ సభ్యుల అందరి కృషి వల్లే సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతున్నామని, అవార్డు రావడం మరింత బాధ్యతలు పెంచిందని, తమ సేవలను గుర్తించి భారత సేవారత్న అవార్డు ప్రదానం చేసిన సోమలరాజు ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, నవీన్, సుకుమార్ పాల్గొన్నారు.